DRAMA _ CHARACTORS నాటకం పాత్రలు. మూడు. నాటకీయ పాత్రలను ప్రతిభావంతంగా ఉపయోగించుట, యూజింగ్ డ్రామాటిక్ క్యారెక్టర్స్ ఎఫెక్టివ్లీ. సన్నిహిత పాత్రలు, జోక్స్టపోజిషన్ ఆఫ్ క్యారెక్టర్స్. నాటకీయ పాత్రలు నాటక రచయిత సృష్టి కాబట్టి ఇంకా కొన్ని ఇతర పాత్రలతో కలిసి ఉపయోగించడం వల్ల మరికొన్ని లక్షణాలను తీసుకొని రావచ్చును. కథాసారథి, కథా ప్రతిసారథి, ప్రొటాగనిస్ట్ అండ్ యాంటాగనిస్ట్. ఈ పదములు గ్రీకు నాటక రంగం నుంచి మనకి వచ్చాయి. కథాసారథి లేక నాయక పాత్ర, ప్రొటాగనిస్ట్, నాటకంలో ప్రధాన పాత్ర. ఉదాహరణ ఒథెల్లో. కథా ప్రతిసారథి లేక ప్రతినాయకుడు, యాంటాగనిస్ట్, నాటకంలో ప్రధాన పాత్రకు ముఖ్యమైన ప్రతినాయకుడు. ఉదాహరణ ఒథెల్లో నాటకంలో ప్రతినాయకుడు ఇయాగో. ఈ రెండు పాత్రల మధ్య పోటీ వల్ల వారి వ్యక్తిగత గుణాలు పెంపొందాయి. శ్రీ విసి రామస్వామి రచించిన జాతీయ జ్యోతి హిస్టారికల్ ప్లేలో డాక్టర్ అత్తిలి కృష్ణారావు దర్శకత్వంలో నాటక శాఖ విద్యార్థులు ప్రదర్శించారు. నేను లార్డ్ మెకార్తీగా, బ్రిటిష్ గవర్నర్గా ప్రతినాయకుడు యాంటాగనిస్ట్ పాత్ర ధరించాను. ఇందులో రాజు పాత్ర రాజా మేకా నారాయణప్పారావు, కథాసారథి లేక నాయక పాత్ర ప్రొటాగనిస్ట్ అవుతుంది. ఆంధ్ర నాటక రంగంలో అంతా పరిషత్ పోటీ నాటకాల చట్టంలో బంధించబడి ఉండటం చేత వాటి నిబంధనల ప్రకారం ఉత్తమ కథానాయకుడు, ఉత్తమ ప్రతినాయకుడు, ఉత్తమ హాస్యనటుడు, ఉత్తమ లఘుపాత్ర మొదలగు బహుమతులు ఉంటాయి కాబట్టి చాలా రచనలు లేక ప్రదర్శనలు ఈ పరిధిలోనే ఉంటాయి. ఉదాహరణలు కోకొల్లలు. ఈ అంశాలను వ్యంగ్యంగా దుయ్యబడుతూ శ్రీ యండమూరి వీరేంద్రనాథ్ చీమ కుట్టిన నాటకం అనే నాటికలో గొప్ప సెటైర్ ఉంది.
డాక్టర్ అత్తిలి కృష్ణారావు దర్శకత్వంలో ఆంధ్ర యూనివర్సిటీ నాటక శాఖ విద్యార్థులు ప్రదర్శించారు. విలన్ నాగభూషణం పాత్ర నేను అప్పుడు ధరించాను. గొల్లపూడి మారుతీరావు అనంతం నాటికలో ప్రధాన పాత్రలు అనంతం నాయక పాత్ర, రామదాసు ప్రతినాయక పాత్ర, దీన్ని నేను ధరించాను. మెలోడ్రామా పరిషత్ ఫార్ములా నాటిక. విపర్యయం లేక తారతమ్య పాత్రలు, కాంట్రాస్టింగ్ క్యారెక్టర్స్. నాటకకర్తలు ప్రతిపాత్రలుగా కాక విపర్యయము లేక తారతమ్యము, కాంట్రాస్ట్ గల పాత్రలను ప్రక్కపక్కనే సృష్టించటం మరో పద్ధతి. సోఫోక్లిస్ రచన యాంటిగనీ, ఎలక్ట్రా నాటకాల్లో యాంటిగనీ, ఎలక్ట్రా పాత్రలను అసాధారణంగా సృష్టించాడు. ఇవి దృఢ విశ్వాసము గలవి స్వతంత్ర స్త్రీ పాత్రలు, నాటకాల పేర్లు గల ప్రధాన పాత్రలు. ఇద్దరు యువతులు పెద్ద వ్యక్తిని కాపాడుకోవాలని ఆశయం కోసం మరణాన్ని కూడా లెక్క చేయరు. తక్కిన నాటకకర్తల్లా కాకుండా సోఫోక్లిస్ ఆ ఇద్దరికీ నిశ్చితమైన విపర్యయము లేక తారతమ్యము, కాంట్రాస్ట్ గల సోదరీమణులను ఇచ్చి అదే కథను చెప్పాడు. యాంటిగనీకి ఇస్మిని నీ శాంతమైన కష్టాలను వెల్లడించే గుణం గల దాన్ని ఇచ్చాడు. ఇస్మిని న్యాయానికి తలవంచాలని, అధికారం ప్రకారమే జరగనివ్వమని యాంటిగనికి చెప్పేది. ఎలక్ట్రాకి నమ్రత గల భయపడే ప్రాణి క్రైసోథిమిస్ని ఇచ్చాడు. ఆడవాళ్లకు చర్యలు చేయటానికి శక్తిహీనులు అంటుంటుంది, ఆక్షేపిస్తుంది. సోఫోక్లిస్ యాంటిగని, ఎలక్ట్రాలను శక్తివంతంగాను వివరణాత్మకంగాను చేయగలగటానికి కారణం విపర్యయం లేక తారతమ్యం, కాంట్రాస్ట్ గల పాత్రలను సృష్టించటంలో వారు తమ నిశ్చయాలను పౌరుషాలను స్థిరపరచుకున్నారు. హెన్రిక్ ఇబ్సన్ హిడ్డా గేబ్లర్ నాటకంలో ప్రధాన పాత్ర హిడ్డా దృఢ నిశ్చయం గల నాశనం చేసే ఆడది. తన మార్గం వైపే వెళుతుంది. శ్రీమతి ఎలివ్స్టెడ్ మరో పాత్ర అదే రకంలోనిది. హిడ్డాకు ప్రతిదానిలో వ్యతిరేకంగా వెళుతుంది. నమ్మకస్తురాలు, శ్రద్ధ గలది, న్యాయమైన ఆడది, ఇతరులకు సహాయం చేసే వ్యక్తి. విపర్యయము లేక తారతమ్యము కాంట్రాస్ట్ గల పాత్రలను ఒకదాని పక్కన ఒకటి పెట్టడం, ఒక రంగు తర్వాత మరో రంగును పెట్టడం వంటిదే. ఒకే రంగు పెడితే నిర్ణయించటం కష్టం. అదే ఇంకో రంగు పక్కన ఉంటే అప్పుడు దాని ప్రకాశమును తెలుసుకుంటాము. ముదర రంగు పచ్చ రంగు ఇంకా డార్క్గా కనిపిస్తుంది. ప్రక్కన లేత పచ్చ రంగు ఉంటే. నేను దేహాంతర ప్రాప్తి పునర్జన్మ లేక ముక్తి నవలా నాటకంలో స్వామీజీ ఎదుట నిలబడిన ఇద్దరు స్టూడెంట్స్ శ్యామ్ అండ్ విక్రమ్, ఇద్దరు మిత్రులు, రూమ్మేట్స్ కూడా. శ్యామ్ సనాతన ధర్మాలను నమ్మినవాడు, తెలుసుకోవాలనే జిజ్ఞాస గలవాడు, దైవాన్ని నమ్ముతాడు. విక్రమ్ నాస్తికుడు, సనాతన ధర్మాల మీద నమ్మకం లేనివాడు. ఈ పాత్రను నేను ధరించాను. ఈ రెండు విపర్యయము లేక తారతమ్యము పాత్రలో కాంట్రాస్టింగ్ క్యారెక్టర్స్. శ్రీ ఒంటెల సిద్ధేశ్వర్ రచించిన ఆరాధన నాటకంలో రాజు, డాక్టర్ సారథి పాత్రలు విపర్యయము లేక తారతమ్య పాత్రలు. డాక్టర్ సారథిగా నేను నటించాను. స్త్రీని విలాస వస్తువుగా చూస్తాడు. తాను సుఖపడటం ఇతరులను సుఖపెట్టడం అంటాడు. స్త్రీ పురుషుల మధ్య వాంఛ ఉంటుంది కానీ ప్రేమ లేదంటాడు. కానీ రాజు మాత్రం ప్రేమ ఉంటుందని మనిషి కట్టుబాట్లలో ఉండాలంటాడు. మరికొన్ని విషయాలు మరో భాగంలో.